ప్రాబ్లం ఏదో చివరిగా రాలే, మొదటి నుంచే మొదలైంది ఇది. అందరూ ఈ ప్రాజెక్టు ఎగ్జామిన్ చేసిన వాళ్ళందరూ కూడా poor design, poor construction, poor planning, poor operation maintenance అని లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. ఆన్ రికార్డ్ ఈ భారతదేశంలో ఎంతమంది ఎక్స్పర్ట్స్ ఉన్నారో అంతమంది మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజెస్లో ఫౌండేషన్ డిజైన్లో కూడా లోపాలు జరిగినాయి. సరిగా సాయిల్ టెస్టింగ్ కూడా సరిగ్గా జరగలేదు. చాలా స్పష్టంగా చీఫ్ ఇంజనీర్ సిడిఓ కానీ వాళ్ళు కానీ అనేక సందర్భాల్లో వాళ్ళు చేసిన హడావిడికి సరైన సమయం కూడా ఇవ్వలేదు ప్రాజెక్ట్ డిజైన్కి. ఇంకో ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకి ప్రాజెక్ట్ షిఫ్ట్ చేసినప్పుడు అక్కడ నీళ్లు లేవు అని ఒక పచ్చి అబద్ధం రికార్డు చేసి ప్రాజెక్ట్ డిజైన్ మార్చింది. మేము అన్ని రికార్డ్స్ పరిశీలించినాము. సెంట్రల్ వాటర్ కమిషన్ ఈ దేశంలో నీటి విషయంలో అత్యున్నత స్థాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంస్థ. ఒక సంవత్సరం కాదు, 10-15 సంవత్సరాలుగా అంతకుముందు 75% డిపెండబిలిటీ మీద తుమ్మిడిహెట్టి దగ్గర 165 టీఎంసీలు ఉన్నాయి అని చెప్పి రిపోర్ట్ ఇస్తే వీళ్ళు అది కూడా ఒక ఆ రిపోర్ట్ని తప్పుడుగా ప్రచారం చేసి తుమ్మిడిహెట్టి దగ్గర నీళ్ళు లేవు కాబట్టి మేడిగడ్డ దగ్గర కడుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకటి కాస్ట్ ఏ విధంగా అంటే ఈ ఆర్థిక భారం శాశ్వతంగా తెలంగాణ ప్రజలపై ఉండబోతుందో మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేయబోతున్నాం. ఇదేమన్నా కేసీఆర్ కేటీఆర్ వాళ్ళ జేబుల నుంచి పైసలు ఖర్చు పెట్టి కడితే అదొక విధం. ఏం బ్రదర్, వాళ్ళు మనందరినీ తాకట్టు పెట్టి, మన పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని తాకట్టు పెట్టి స్వతంత్ర భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఎప్పుడు కూడా development long gestation power projects, power కానీ ఇరిగేషన్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్కి లో కాస్ట్ ఇంట్రెస్ట్ పై లోన్స్ తీసుకొస్తారు. వీళ్ళు high cost short term loans తీసుకొచ్చి ఈ రాష్ట్రంపై శాశ్వతంగా ఫైనాన్షియల్ బర్డన్ నెట్టేసిండ్రు. మనల్ని అప్పుల్లో ముంచి ఒక నాసిరకం ప్రాజెక్టు కట్టి ఇప్పుడు అది పూర్తిగా నిరుపయోగంగా అయిపోతే ఓ మొత్తుకొని ఏదో తప్పుడు ప్రచారం దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తారు. ఏ విధంగా ఆర్థిక బర్డన్ పెట్టినంటే తుమ్మడి ఎట్టి దగ్గర ప్రాజెక్టు పూర్తి చేసి ఉంటే ఆ ఒకటే లిఫ్ట్తో ఎల్లంపల్లి నిండేది.
లైవ్లో ఉంది సార్.
ఓకే సరే, ఓకే, పెద్ద మాట్లాడతాను. తుమ్మడి దగ్గర ప్రాజెక్టు మొదలుపెట్టి ఆ మొదలుపెట్టిన పనులను పూర్తి చేసుంటే
ఆడియో రాదు సార్.
సార్ ఆడియో రా సార్, వెయిట్ చేయండి, ఆడియో రా సార్.
సార్ ఒక్క నిమిషం
ఆడియో రాదు సార్.
కేబుల్ ఉన్నాయన్నా?
ఉన్నాయి, అక్కడ పెట్టలే.
సార్ చెప్పండి. వస్తుంది వస్తుంది, 2 నిమిషాలు వస్తుంది.
అన్న కెమెరాలు పట్టుకోండి.
ఓకే ఓకే అని.